హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం ఈ వీడియోలో మనం కూరగాయలు వండుకునేటప్పుడు అవోటి అవోటి మిగిలి ఉంటాయి కదా, అట్లా మిగిలి ఉన్న కూరగాయలతోటి మంచి రుచికరమైన mixed vegetable curry తయారు చేసుకుందాము. ఒకవేళ మీ దగ్గర మిగిలిన కూరగాయలు లేకుంటే ఇప్పుడు మీరు వండినప్పుడల్లా అదొకటి అదొకటి మిగిలించుకోరి, వాటితోటి లాస్ట్కి ఒకసారి మంచి రుచికరమైన mixed vegetable curry వండుకోవచ్చు. ఇక ఇప్పుడు మనము ఈ mixed vegetable curry వండుకుందాము. ఇక ఈ కర్రీ వండుడు కూడా పెద్ద కష్టమేం కాదు, మస్తు అల్కగా తొందరగా మంచి రుచికరంగా వండుకుందాము. ఈ mixed vegetable curry తయారు చేయడానికి నేను ఇక్కడ ఒక 6-7 వంకాయలు, ఒక ఆలుగడ్డ, ఒక టమాటా, 2 క్యారెట్లను శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్నట్లు ముక్కలుగా కట్ చేసుకొని పక్కకు పెట్టుకుంటున్నా. ఇక ఈ mixed vegetable curry వండడానికి ముందుగాల స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని దీంట్లో ఒక 2 పావులన్నర నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడైనాక సగం చెంచాడు ఆవాలు, సగం చెంచాడు జీలకర్ర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు, కొన్ని పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని మామూలు మంట మీద ఉల్లిపాయలు అనేటివి కొంచెం ఎరుపు రంగు వచ్చేదాకా దూరగా వేంపుకోవాలి. ఇక ఉల్లిపాయలు దూరగా వేగినాయి కదా, ఇక ఇప్పుడు దీంట్లో సగం చెంచాడు అల్లం పేస్టు, పావు చెంచాడు పసుపు, కొంచెం కరివేపాకు వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని మళ్ళీ ఒక 10-15 సెకండ్ల పాటు నూనెలో వేగనీయాలి. ఇక ఇవి నూనెలో వేగినాక మనం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, టమాటా ముక్కలు, అట్లనే వంకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. వేసుకొని అన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకోవాలి. ఇక అన్నీ మంచిగా కలిసిపోయినాయి కదా. ఇక ఇప్పుడు దీని మీద ఒక మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక నిమిషం పాటు నూనెలో ఉడకనియ్యాలి. నిమిషం అయినాక మూత తీసి మళ్ళీ ఒకసారి అన్నిటిని కలుపుకోవాలి. ఇక అన్నిటిని కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో 2 చెంచాల కారము, రుచికి సరిపడినంత ఉప్పు, సగం చెంచాడు గరం మసాలా, 1 చెంచాడు ధనియాల పొడి, 2 చెంచాల పల్లీల పొడి వేసుకొని అన్నీ చక్కగా కలిసిపోయేటట్టు కలుపుకోవాలి. ఇక అన్నిటిని మంచిగా కలుపుకున్నాక సగం గ్లాసుడు నీళ్ళు కూడా పోసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ కలుపుకున్నాక కుక్కర్ మీద మూత పెట్టుకొని తక్కువ మంట మీద ఒక 15 నిమిషాల పాటు వీటన్నిటిని ఉడకనియ్యాలి. విజిలచ్చుడు అవసరం లేదు. ఇక 15 నిమిషాలు అయినాక కుక్కర్లో ఉన్న ఆవిరంతా తీసేసుకోవాలి. ఆవిరంతా తీసేసుకున్నాక కుక్కర్ మీద మూత తీసుకోవాలి. కుక్కర్ మీద మూత తీసి కొంచెం కరివేపాకు కూడా వేసుకొని అన్నిటిని ఒకసారి కలుపుకోవాలి.
ఇక అన్నిటిని కలుపుకున్నాక ఒకసారి కూరగాయలు ఉడికినాయో లేదో చూసుకుందాము. నేను ఇక్కడ ఒక ఆలుగడ్డ ముక్కను కట్ చేసి చూస్తున్నా. ఆలుగడ్డలు మంచిగానే ఉడికినాయి. ఇక వంకాయలు టమాటాలు కూడా తొందరనే ఉడుకుతాయి, వాటిని చూడాల్సిన అవసరం లేదు. ఇక మళ్ళీ ఈ కుక్కర్ మీద మూత పెట్టుకొని స్టవ్ మంట తక్కువ పెట్టుకొని తక్కువ మంట మీద దీంట్లో ఉన్న నూనె సమరంతా పైకి తేలేదాకా ఉడికించుకోవాలి. ఒక నిమిషం అయ్యి నూనె సమర పైకి తేలినాక మూత తీసి అన్నిటిని ఒకసారి కలుపుకొని స్టవ్ బంద్ చేసి తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇంతే, మనకు మస్తు తక్కువ టైంలో మంచి రుచికరమైన mixed vegetable curry తయారైపోయింది. చూసిరు కదా mixed vegetable curry ఎంత మంచిగా ఉందో. చూస్తా అంటేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా. కర్రీ కూడా గట్టినే ఉంటుంది, అంత మంచిగా ఉంటుంది. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఈ కర్రీ తయారు చేసుకోర్రి. ఇక ఈ కర్రీ అన్నంలోకే కాదు చపాతీలో కూడా మస్తు మంచిగా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయుర్రి. ఇక మీకు తెలిసిన వాళ్ళకి ఇట్లా ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయుర్రి.